ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో దయ్యం కొమ్ము వచ్చిన దీన్ని ఆ గ్రామంలో అని అని మొదలు పెట్టారు ఇతను భావించేవారు మనం ఎన్నో రేర్ మెడికల్ కేసులను చూస్తుంటాం కడుపులో ఐదు కిలోల కణతి నుంచి కిలోల కొద్ది రాళ్ల వరకు ఆపరేషన్లు చేసి నయం చేసిన కేసులను చదివాం కానీ మధ్యప్రదేశ్ లోని ఓ కేసు మాత్రం నేటికి ఇంటర్నేషనల్ సర్జరీ కేసుల్లో అత్యంత అరుదైనదిగా రికార్డు కెక్కింది ఆ పేషెంట్ పేరు శ్యామ్ లాల్ యాదవ్ ఇతని సమస్య ఏంటంటే తలపై కొమ్ము పెరిగింది దీన్ని మెడికల్ టర్మ్స్ లో దెయ్యం కొమ్ము అంటారు మరి అసలు ఇతనికి ఎలా వచ్చిందంటే ఈ శ్యామ్ చిన్న వయసులో తలపై బలంగా దెబ్బ తగిలింది ఆ తర్వాత అది కానీ ఎక్కడైతే బలంగా తాకిందో అక్కడ ఓ కొమ్ము మెల్లిగా రావడం మొదలు పెట్టింది దీంతో ఆయన తన జుట్టు కత్తిరించుకునే సమయంలోనే దాన్ని కూడా బార్బర్ చేత కత్తిరించడం మొదలు పెట్టాడు చిన్నప్పుడు అది చాలా మృదువుగానే ఉండేది ఈజీగానే కట్ అయిపోయేది సరే జరుగుతుంది కదా అని అతనికి దాని వల్ల పెద్దగా ఎలాంటి ఇబ్బంది రాలేదు కానీ వయసు పెరిగే కొద్దీ ఇది కూడా గట్టిపడుతూ వచ్చింది మొత్తానికి ఓ కొమ్ములా మొలిచింది గ్రామంలోని ప్రజలకు ఎవరికైనా సరే ఇతను ఎదురైతే చాలు ఏదో దయ్యం వస్తుందన్నట్టుగా భావించేసేవారు పేరు సైతానని పిలిచేవారు గ్రామస్తుల నమ్మకాల వల్ల ఆయన ఆస్పత్రికి పోవడానికి కూడా భయపడ్డారు బార్బర్ షాప్ లోనే కట్ చేయించుకోవడానికి వెళ్లేవారు కానీ బార్బర్ షాప్ లో కూడా సమస్య ఎదురైంది అది మృదువుగా ఉన్నంతసేపు కట్ చేశారు కానీ అది గట్టిపడంతో ఇప్పుడు కట్ చేసే ప్రమాదం అని వాళ్లు కూడా వదిలేశారు దీంతో కుటుంబ సభ్యులు ఒత్తిడి చేయడంతో ఆస్పత్రికి వెళ్లారు ఆయన దగ్గరలోని పట్టణాల్లో చాలా మంది డాక్టర్లకు చూపించారు కానీ వాళ్ళేదో ఇన్ఫెక్షన్ రాకుండా మందులు ఇచ్చేవారు కానీ ఆ దెయ్యం కొమ్మును తీసేయలేకపోయారు దీంతో ఆయన కూడా దాన్ని అలానే వదిలేశారు అయితే అదృష్టం ఏంటంటే దాని వలన అనారోగ్య సమస్యలు ఎలాంటివి రాలేదు కానీ పడుకున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది పైగా తమ ఇంటి ద్వారం నుంచి వెళ్లాలన్నా పైన తగులుతుందేమోనని భయం ఒకటి ఇలానే చాలా గట్టిగా తాకింది కూడా ఆ నొప్పికి విల అలా కాలం గడిచిపోతే ఉంది కుటుంబ సభ్యులు దాన్ని పట్టించుకుందామన్నా కూడా దాన్ని చూసే వాళ్ళు లేరు అలా అలా వృద్ధాప్య శ్యామ్ లాల్ యాదవ్ ఆయన వయసు అప్పుడు డెబ్బై నాలుగేళ్లు అయితే అతని మనవాళ్లు మంచి న్యూరో సర్జన్ కు చూపిస్తే ఫలితం ఉంటుంది సర్జరీ చేసి తీసేస్తారని చెప్పారు అంతేకాదు ఇంటర్నెట్ లో కూడా వెతుకుతూ కూర్చున్నారు వారికి సర్జరీ చేసి తీసేయచ్చనే విషయం ఇంటర్నెట్ ద్వారా అర్థమైంది దీంతో సాగర్ సిటీ లోని బాగ్యో హాస్పిటల్ లోని ప్రముఖ న్యూరో డాక్టర్ ఆయన వెంటనే పరిశీలించారు మామూలుగా అయితే సర్జికల్ బ్లేడ్తో దీనిని పైపర వరకు కట్ చేసేయొచ్చు దాని ఎలాంటి సమస్య ఉండదు కానీ మళ్లీ పెరుగుతుంది అది మళ్లీ రాకుండా ఉండాలంటే లోపల నుంచి దాని రూట్స్ కూడా తొలగించాలి అప్పుడే ఫలితం ఉంటుంది పైగా దాని రూట్స్ వరకు తీసేయాలంటే బ్రెయిన్ టచ్ కాకుండా చూసుకోవాలని చెప్పారు ఇది మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే చాలా అరుదుగా వచ్చే కేసు అని చెప్పారు ఆయన మీకు తల మీద వచ్చింది కొంతమందికి చర్మం మీద మరి కొంతమందికి గోర్ల మీద కూడా వస్తుంటుంది దీన్ని మెడికల్ టర్మ్ లో సెబేసియస్ హార్న్ అంటారని అతని కుటుంబ సభ్యులకు చెప్పారు చర్మం గోడల్లో ఉండే కెరాటన్ నుంచి ఫామ్ అవుతుంది చాలా రేరుగా తలపై ఉంటుంది అది కూడా సూర్యకాంతి బాగా పడే చోట నుంచి ఈ కొమ్మొస్తుంది దీన్ని సులభంగా తీసేయొచ్చు సర్జరీ వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయన భరోసా ఇచ్చారు ఎక్స్ రే తీసే తర్వాత కొమ్ము లోపలి భాగం లోతుగా లేదని తెలియడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు దీంతో నలుగురు డాక్టర్లు మూడు గంటల పాటు కష్టపడి ఈ డెవిల్ ఎంతలా అంటే ఇక దెయ్యం కొమ్ము రాకుండా లోపలి భాగం వరకు తీసేశారు అంతేకాదు తల లోపలి భాగాన్ని బయోసి కూడా చేయించగా ప్రమాదం ఏమీ లేదని చెప్పారు క్యాన్సర్ ముప్పు కూడా లేదని నిర్ధారించేశారు అయినా కూడా కీమోథెరపీ రేడియేషన్ థెరపీ కూడా చేసి చాలా నీట్ గా కొమ్ము తొలగించారు దాదాపు పది రోజుల పాటు ఆస్పత్రిలో ఉన్న శ్యామ్ యాదవ్ కోలుకున్నారు పైన ఉన్న చర్మం మళ్లీ సామాన్యంగా వచ్చేసింది దీంతో ఆయన సంతోషానికి అవధలే లేవు ఈ రేర్ మెడికల్ ఇంటర్నేషనల్ సర్జికల్ మ్యాగజైన్ కూడా పంపించారు డాక్టర్లు ఈ శ్యామ్లాల్ యాదవ్ కేసు ప్రపంచంలోని డాక్టర్లందరికీ బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చేలా ఓ ఉదాహరణగా నిలిచింది రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు ఇలాంటి కేసులు ఎక్కడ కనిపించినా కూడా డాక్టర్లు చాలా సులువుగా ట్రీట్ చేసేస్తున్నారు తమ పేషెంట్లకు చర్మం నుంచి తలా గోళ్ల పైన వచ్చే వాటిని సర్జరీ చేసి తొలగించేస్తున్నారు ఇలా తల మీద కొమ్ముతో చాలా ఏళ్లు నరక అనుభవించారు ఆయన మంచి డాక్టర్ ఉంటే ఎప్పుడో తొలగించేసేవారు కానీ ఆయన ఆపరేషన్ కు భయపడ్డారు చివరకు కొమ్ము పెరిగి పుచ్చిపోయి రెండుగా చీలింది ప్రస్తుతం ఎనభై నాలుగేళ్ల వయసులో ఉన్నారు శ్యామ్లాల్ యాదవ్ చాలా ఆరోగ్యంగా ఉన్నారు తన కొమ్మును తొలగించిన తర్వాత మరో జన్మ ఎత్తినంత హాయిగా ఉందని చెబుతున్నారు ఆయన ఇలాంటి రేర్ కేసెస్ చాలా మందికి ఉండొచ్చు అంత మాత్రాన అస్సలు భయపడద్దు ఖచ్చితంగా ఎవరో ఒక డాక్టర్ మీకోసం అక్కడ ట్రీట్మెంట్ చేయడానికి రెడీగా ఉంటారు మీరు చేయాల్సి ఆ డాక్టర్ సంప్రదించడమే ఎలాగోలా ఆ రూట్ ని కనిపెట్టండి మీ రూట్ ని ఆయన తీసేస్తారు మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి తెలియచేయండి అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అనేలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి